ములుగు జిల్లా ఏటూరునాగారం మండలం శంకరాజుపల్లిలో రోటరీ క్లబ్ హనుమకొండ ప్రెసిడెంట్ లక్ష్మణరావు తన బృందంతో వైద్యం అందించారు. ఉచిత వైద్య శిబిరం నిర్వహించిన రోటరీ క్లబ్ యాజమాన్యానికి లక్ష్మణరావు బీఆర్ఎస్ ములుగు జిల్లా ఇన్ఛార్జ్ నాగజ్యోతి కృతజ్ఞతలను తెలిపారు. మారుమూల ప్రాంతానికి వచ్చి సుమారు 5000 మందికి వైద్య సేవలు అందించినందుకు రోటరీ క్లబ్ కు రుణపడి ఉంటామన్నారు. మారుమూల ఏజెన్సీలో క్యాంపులు పెట్టి పేదలకు వైద్యం అందిస్తామని రోటరీ క్లబ్ అధ్యక్షులు అన్నారు. శిబిరంలో 25 మంది డాక్టర్లు, ఏఎన్ఎంలు పాల్గొన్నారన్నారు. కంటి వైద్యులు డాక్టర్ శరత్ బృందం రోగులను పరీక్షించి మందులు ఇచ్చారన్నారు.
ఇక్కడ రోటరీ క్లబ్ ఆఫ్ హనంకొండ టోటల్గా ఒక సర్వీస్ ఓరియంటెడ్ ఆర్గనైజేషన్. వాళ్ళు ఏది చేసినా ప్రాఫిట్ ఓరియంటెడ్ కాకుండా, దీంట్లో ఏదో లాభం పొందాలనే ఉద్దేశం కాకుండా ఓన్లీ సర్వీస్ మోటివ్ తోటి వాళ్ళు ఇక్కడ దాదాపు ట్రీట్మెంట్తో పాటు మెడిసిన్స్ కూడా ఫ్రీగా వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఈ కార్యక్రమానికి ఇక్కడ ఉన్న ప్రజలకు, ఎంతో మంది పేద ప్రజలు, వాళ్ళు ఇక్కడ నుంచి హనంకొండ కూడా వెళ్ళే పరిస్థితి లేని ప్రజలు ఉన్నారు ఇక్కడ. వాళ్ళందరికీ ఇది ఒక చాలా గొప్ప అవకాశం. ఎందుకంటే స్పెషలైజ్డ్ డాక్టర్స్ అనే వాళ్ళు అఫోర్డ్ చేయలేరు, వాళ్ళు అక్కడికి వెళ్ళి డబ్బు ఖర్చు పెట్టుకోలేని పరిస్థితులు ఇక్కడ. ఇప్పుడే ఇంతకుముందే డాక్టర్ శరత్ గారు కూడా చెప్పారు, కంటికి సంబంధించిన ఏదైతే ట్రీట్మెంట్స్ ఉన్నాయో వారు ములుగులో సెంటర్ ఉంది. అలాగే కొంత చాలా అత్యంత పేద పరిస్థితుల్లో ఉన్న వాళ్లకు కొన్ని ఫ్రీ సర్జరీస్ కూడా తాను చేయడానికి ఒప్పుకున్నారు. సో ఈ ప్రాంతానికి, ఇక్కడికి ఈ మారుమూల ప్రాంతానికి ఇక్కడ ఉన్న పేద ప్రజలకు రోటరీ క్లబ్ వాళ్ళు వచ్చి సేవ చేయడం అనేది హ్యాట్స్ ఆఫ్, హర్షణీయమైన విషయం ఇది. ఇక్కడ.
ఆరోగ్యశ్రీ ఉంది వాళ్ళ దగ్గర, అటువంటి వాటిలో వాళ్ళందరికీ ఉచితంగా అవుతాయి. అవి కాకుండా ఆర్థోపెడిక్ ఉంది. ఆర్థోపెడిక్ వాళ్ళు కూడా మినిమం అంటే డాక్టర్ ఛార్జెస్ అటువంటి ఏమీ లేకుండా హాస్పిటల్ మెడిసిన్ ఛార్జెస్ అయితే తీసుకుంటారు. అటువంటి ఏమన్నా వాళ్ళు చేస్తామని చెప్పేసి అన్నారు. న్యూరో ఫిజిషియన్ ఉన్నారు, న్యూరో సర్జన్ ఉన్నారు. వాళ్ళకు కూడా ఏంటి అంటే వాళ్ళు ఏ హాస్పిటల్ అయితే రిఫర్ చేస్తారో దాన్ని బట్టి ఆ డాక్టర్ ఫీజు అనేది లేకుండా వాళ్ళు ఫ్రీగా చేయడానికి ముందుకు వచ్చారు.
సార్, ఇదేగా గైనిక్ కేసెస్ కూడా విలేజ్ ప్రాంతాల్లో చాలా ఎక్కువగా ఉన్నాయి. దాన్ని కూడా ఏమన్నా?
గైనిక్ నుంచి అయితే మనకు ప్రశాంతి హాస్పిటల్ వాళ్ళు వచ్చారండి. వాళ్ళు సిబ్బంది ఇక్కడ ఉన్నారు. వాళ్ళకి సివియర్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే వాళ్ళు హాస్పిటల్ రిఫర్ చేస్తున్నారు. మోహన్ రావు గారు వాళ్ళ టీం మొత్తం పంపించారు. వాళ్ళకి ఏమన్నా ప్రాబ్లం ఉంది అన్నప్పుడు వాళ్ళ స్థితిగతులను బట్టి వాళ్ళు కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో చేయడానికి ముందుకున్నారు. ఆరోగ్యశ్రీ ఉంది వాళ్ళ దగ్గర, అటువంటి వాటిలో వాళ్ళందరికీ ఉచితంగా అవుతాయి. అవి కాకుండా ఆర్థోపెడిక్ ఉంది. ఆర్థోపెడిక్ వాళ్ళు కూడా మినిమం అంటే డాక్టర్ ఛార్జెస్ అటువంటి ఏమీ లేకుండా హాస్పిటల్ మెడిసిన్ ఛార్జెస్ అయితే తీసుకుంటారు. అటువంటి ఏమన్నా వాళ్ళు చేస్తారు.